Shobha గారు శారీ బాగుందండి.
Hello everyone. ఎవరు చెప్పారండి? ఏ thank you so much. So first of all సోహెల్కి support చేయడానికి వచ్చిన మీ అందరికీ thank you so much. And Sohail, congrats.
Thank you, thank you Shobha.
But పర్సనల్గా Sohail నాకు అంత ఫ్రెండ్ కాదు, కానీ I know అంటే ప్రతి ఒక్క చిన్న
ఇజ్జత్ తీసిన అందరు ఫ్రెండ్స్ అని చెప్పి అడిగి అడిగి రాళ్ళు అడిగి రాళ్ళు చెప్పి Sohail అసలు నాకు తెలియనే తెలియదు.
ఆగు, నీ గురించి కొంచెం ప్రౌడ్గా చెప్తున్నా. సో ప్రతి దానికి కూడా అంతే, ఐదర్ సాంగ్ ఉండొచ్చు, ఒక సీరియల్ ఉండొచ్చు, ఒక సీన్ ఉండొచ్చు, చాలా ఎఫర్ట్స్ పెడతారు, చాలా మంచిగా. ప్రాబబ్లీ ఆ ఎఫర్ట్స్ ఇక్కడ దాకా తీసుకొచ్చింది. So heartily congrats, your deserve.
Thank you, thank you, thank you,
ఇంతే కాదు, ఇంకా చాలా చాలా సక్సెస్ రావాలి అనేసి మనస్ఫూర్తిగా విష్ చేస్తున్నాను.
thank you so much.
And Afroz గారు, thank you so much. నాకు జస్ట్ మొన్ననే ఇన్ఫార్మ్ చేశారు, ఇలా ఇంకొక సాంగ్ చేశాను Sohail తోటి, మీరు రావాలి అనేసి. జస్ట్ గమ్మత్ సాంగ్ నేను ఇంకా చూడలేదు, బట్ డెఫినెట్లీ చూస్తాను.
అడిగిర్రా ఇది కూడా
ఆగు, మాట్లాడలేవా?
చూసినట్టు ఉండొచ్చు కదా, యాక్ట్ చేయొచ్చు కదా.
ఆగు, లేదు నిజం చెప్తాను.
సరే,
బట్ నిజంగా ఆ టీజర్ మాత్రం జస్ట్ చూసాను, చాలా బాగుంది. హండ్రెడ్ పర్సెంట్ అక్కడ ఉండేది ఎవరు, Sohail హైపర్ యాక్టివ్, అక్కడ ఉంటే చూడాల్సిన అవసరం లేదు, ఎలా ఉంటుంది అనేసి ఆల్రెడీ ఎక్స్పెక్ట్ చేశాను.
thank you.
And thank you so much. అంతే, చూసిన తర్వాత మళ్ళీ మాట్లాడతాను సాంగ్ గురించి. Thank you. And వద్దు,
మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టాలా? అరే
ఏ నా సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తాను సాంగ్ రివ్యూ గురించి hundred percent.
thank you, thank you,
Thank you so much. And Afroz గారు, congrats and thank you, thank you so much నన్ను ఇన్వైట్ చేసినందుకు. Thank you.
thank you Shobha, thank you.